ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తతెలంగాణ ఎన్నికల పైన ఈసీ సీరియస్ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున యాభై వేల కంటే ఎక్కువ నగదును తీసుకెళ్లే ప్రతి ఒక్కరు కూడా ఆధారాలు, పత్రాలు చూపించాల్సిందని chief electoral officer C E O Vikas Raj స్పష్టం చేశారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉందని చెప్పారు. వేసవిలో పెళ్లిళ్లు ఉన్నాయని, పెళ్లి కొనుగోలు జరిపే వాళ్ళు నగదుకు సంబంధించిన ఆధారాలు, పత్రాలు వెంటనే తీసుకెళ్లాలని సూచించారు. పెళ్లిళ్లకు ప్రత్యేకంగా ఎన్నికల కోడ్ సడలించే అవకాశం లేదని తెలిపారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో గురువారం నమస్తే తెలంగాణ వికాస్ రాజ్ ప్రత్యేక ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. పెళ్లి బట్టలు, బంగారు కొనుగోళ్లకు డబ్బులు ఎలా తీసుకెళ్లాలి? ఎన్నికల కోడ్ సంబంధించిన నగదు వెళ్లేటప్పుడు ప్రతి ఒక్కరు తగిన ఆధారాలు, పత్రాలను వెంటనే తీసుకెళ్లడం మంచిదని, సంబంధం లేని డబ్బు అయితే జిల్లా స్థాయిలో గ్రీవెన్స్ సెల్స్ యాక్టివేట్ అయి. ఎన్ని రకాల మెటీరియల్స్ అవసరం? ఎన్నికల నిర్వహణకు నూట తొంభై రకాల మెటీరియల్స్ అవసరం ఉంటుంది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించడానికి కేంద్ర ఎన్నికల సంఘం ఇరవై రకాల సాఫ్ట్వేర్ను కూడా రూపొందించింది. వీటన్నిటిని ఉపయోగించి ఎన్నికల నిర్వహణ మరింత పారదర్శకంగా, జవాబుదారీతనంతో ఉండే విధంగా చేస్తున్నామని, కేవీసీ అనగా voter turn out expenditure app, Suvidha portal ఇలా అనేక రకాల ఐటీని కూడా వినియోగిస్తుంది. పోలింగ్ సిబ్బంది గుర్తింపు ప్రక్రియ ఎంతవరకు వచ్చింది? ఈవీఎంలు రెడీగా ఉన్నాయి, చెక్ చేశారా? ఈవీఎంలు రెడీగా చేశాము. ఇప్పటికే తొలి దశ చెకింగ్ పూర్తి చేశాం. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశిస్తే రెండో దశ చెకింగ్ చేస్తాం. రెండు దశల్లో జిల్లా కేంద్రం నుంచి నియోజకవర్గాల కేంద్రాలకు ఈవీఎంలు వెళ్తాయని, వీటన్నిటి కోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ను ఈసీ తయారు చేసింది. ఎనభై ఐదేళ్ల వృద్ధులు ఓటింగ్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? అయినా దివ్యాంగులు, ఎనభై ఐదు ఏండ్లు వయసు దాటిన వారి కోసం హోమ్ ఓటింగ్ సౌకర్యాన్ని కేంద్ర ఎన్నికల సంఘం అయితే కల్పించింది. వీరు దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓటు హక్కు లేని వారు కొత్త ఓటు హక్కు కోసం ఏప్రిల్ ఒకటి నాటికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన వారు ఏప్రిల్ పదిహేను వరకు దరఖాస్తు చేసుకోవచ్చని, వీరిలో అర్హులైన వారికి ఓటు హక్కు లభిస్తుంది.